రిలయన్స్ అధినేత ముఖేష్ అంబానీ, nita ambani దంపతుల చిన్న కుమారుడు అనంత్ అంబానీ, రాధికా మర్చెంట్ వివాహం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ సందర్భంగా nita ambani కన్యాదానం గురించి వివరించిన తీరు అందరినీ తీవ్ర భావోద్వేగానికి గురిచేసింది. ఈ సందర్భంగా నీతా అమ్మాయిలు లక్ష్మీ స్వరూపులని, ఏ తల్లిదండ్రులైనా వారిని వేరే ఇంటికి పంపించాలని కోరుకోరని తెలిపారు. కన్యాదానం ప్రాశస్త్యాన్ని ఆమె ఉద్వేగభరితంగా వివరించారు. ఆమె మాటలకు అంబానీ కుటుంబ సభ్యులతో పాటు అతిథుల కళ్ళు చెమర్చాయి. ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. హిందూ సంప్రదాయంలో కన్యాదానం అనేది చాలా గొప్పది. కానీ ఓ కుమార్తె కొన్ని సంవత్సరాలుగా తన కుటుంబంతో పంచుకున్న అనుబంధాన్ని, ఆప్యాయత నుంచి ఎలా దూరం కాగలదు? పుట్టింటి బంధం శాశ్వతంగా ఉంటుంది. కుమార్తె ఆస్తి కాదు ఒకరికి బదిలీ చేయటానికి. ఆమె మన కుటుంబానికి దక్కిన ఆశీర్వాదం. కుటుంబంలోని ప్రేమ, ఆనందం, వెలుగుకు మూలం. పెళ్లి అనే బంధంతో ఇప్పుడు ఆమె ఇవన్నీ కొత్త కుటుంబంతోనూ పంచుకుంటుంది అని nita ambani అన్నారు. మన సంస్కృతి సంప్రదాయాలు స్త్రీలకు అత్యంత గౌరవం ఇచ్చాయి. ఆడపిల్లలు ఎక్కడ ఉంటే అక్కడ ఐశ్వర్యం ఉంటుందని మన పవిత్ర గ్రంథాలు నేర్పించాయి. కుమార్తెలకు దేవుడిచ్చిన శక్తి ఎక్కువ. అమ్మాయిలు మన ఇళ్లను స్వర్గంగా మారుస్తారు. వివాహ బంధం అనేది వధూవరుల మధ్య, వారి కుటుంబాల మధ్య సంపూర్ణ సమానత్వం అనే పునాదిపై ఆధారపడి ఉంటుంది. అందువల్ల కన్యాదానానికి నిజమైన అర్థం ఏంటంటే వధువు తల్లిదండ్రులు వరుడిని తమ కుమారుడిగా అంగీకరించటం, అమూల్యమైన తన కుమార్తెను అతడి కుమారుడి చేతుల్లో పెట్టడం. నేను కూడా ఓ కుమార్తెనే, ఒక అమ్మాయికి తల్లిని, అత్తను కూడా. ఆడపిల్లలు లక్ష్మీ స్వరూపులు. వారు పుట్టగానే అష్టైశ్వర్యాలు లభిస్తాయి. కుటుంబాలు సంతోషమనే వెలుగులతో విరాజిల్లుతాయి అని నీతా వివరించారు. ఆమె మాటలకు ముఖేష్ అంబానీ కుమార్తె ఈషా సహా అతిథుల్లో చాలామంది భావోద్వేగంతో కంటతడి పెట్టుకున్నారు. ఆమెను చప్పట్లతో అభినందించారు.